Hi friends, Kolkata lady doctor అఘాయిత్యానికి సంబంధించిన కేసు ఫాలో అవుతున్నారు కదా. అయితే మీలో చాలామందికి ఒక సందేహం రావాలి, అదేంటండి చాలా చాలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి కదా, ఎందుకు ఈ పర్టికులర్ కేసు గురించి ఇంత మాట్లాడుతూ ఉన్నాము? మేమే కాదు, మొత్తం దాదాపు మీడియా ఛానల్స్ కూడా ఎక్కువగా ఈ కేసు గురించి ఎందుకు మాట్లాడుతున్నాయి? ఎందుకు ఈ కేసు గురించి చాలామంది వైద్య విద్యార్థులు, వైద్యులు, విద్యార్థులు బయటకు వచ్చి ఆందోళనలు చేస్తూ ఉన్నారు? పర్టికులర్గా ఈ కేసు గురించి మాట్లాడడానికి కొన్ని కారణాలు ఉన్నాయండి, స్పష్టమైన కారణాలు ఉన్నాయి. ఏంటంటే, అఘాయిత్యం జరిగిన తర్వాత అసలైన నిందితులను తప్పించే కార్యక్రమం జరిగిందా అన్నటువంటి సందేహాలకు తావిచ్చే విధంగా ఆ హాస్పిటల్ మమతా బెనర్జీ సర్కార్ వ్యవహరించినటువంటి తీరుంది. మనము ఈ కేసును జస్ట్ పైపైన ఒంటరిగా ఒక మహిళ అక్కడ సెమినార్ హాల్లో కనిపించింది, డాక్టరు కొంతమంది వచ్చారు లేదా ఒకడొచ్చాడు, పోలీసుల కథనం ప్రకారం ఒంటరిగా దొరికింది కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వాడు ఆమె మీద అఘాయిత్యం చేసి వీడి పేరు చెప్తుంది కాబట్టి ఆమెను పొట్టన పెట్టుకుని వెళ్ళిపోయాడు అన్న స్ట్రైట్ కోణంలో గనక మనం చూస్తే మనం చాలా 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 లో లెవెల్ ఐక్యూతో ఆలోచించినట్టు అవుతుంది. ఎస్, ఈ పర్టికులర్ కేసు ఎందుకంటే అండి, హాస్పిటల్లో ఏమన్నా దారుణాలు జరుగుతున్నాయా, ఆ దారుణాలకు సంబంధించినటువంటిది ప్రూఫ్ కానీ లేదా విట్నెస్గా కానీ ఈ అమ్మాయి ఉందా, అందుకని చెప్పి ఈ అమ్మాయిని పొట్టన పెట్టుకునే పని చేశారా? ఒక్క ఈమెను పొట్టన పెట్టుకోవడమే కాదు, ఈమెను ఈ విధంగా దారుణంగా నరకం చూపించి చంపడం వల్ల ఈమె లాంటి మిగతా మరికొంతమంది ఆ పీజీ చేస్తున్నటువంటి వైద్య విద్యార్థినులకు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినట్టు ఏమన్నా ఆ హాస్పిటల్ వాళ్ళు, ఆ కాలేజ్ వాళ్ళు చేశారా యాజమాన్యం? అంటే ఏమిటి, ఈ కాలేజీలో లేదా ఈ హాస్పిటల్లో కొన్ని దారుణాలు జరుగుతున్నాయి, ఆ దారుణాలకు మీరు సాక్షులుగా ఉన్నారు, మీకు తెలుసు ఆ దారుణాలు, మీరు గనక బయట పెట్టారంటే, ఎదురు తిరిగారంటే ఇగో ఈ అమ్మాయికి పట్టినటువంటి గతే మిగతా వాళ్ళకు కూడా పడుతుంది, చూసుకోండి అని చెప్పి ఆ వార్నింగ్ లాగా ఈ అమ్మాయి మీద అఘాయిత్యం చేసి ఈ అమ్మాయిని అంత దారుణంగా హతమార్చారా అన్నటువంటి సందేహం మనందరికీ రావాలి. అదేంటండి, ఎందుకు రావాలి అంటారా? అక్కడే ఉందండి అసలు రహస్యము. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఆ అమ్మాయి అంత దారుణంగా కళ్ళల్లో నుంచి, ముక్కులో నుంచి, నోట్లో నుంచి భయంకరంగా రక్తం బయటికి వచ్చి, అలాగే ఆమె ఒంటి మీద బట్టలన్నీ చాలా దారుణంగా ఛిద్రమైపోయి ఉండి, అంటే ఘోరంగా అసలు చూసి చూడగానే ఈ అమ్మాయి మీద అఘాయిత్యం జరిగింది, డెఫినెట్గా ఈ అమ్మాయిని అఘాయిత్యం చేసే హతమార్చారు అని చెప్పి ఇట్లా ఫస్ట్ చూడంగానే అర్థమైపోతుంది ఎవరికైనా కానీ. అటువంటిది హాస్పిటల్ వాళ్ళు ఏం చేశారో తెలుసా?
ఈమె తల్లిదండ్రులకు ఫోన్ చేయించి, జస్ట్ ఈరోజే అండి, ఆమె తల్లి కూడా మాట్లాడింది మీడియా ముందు, మీ అమ్మాయి ఆరోగ్యం బాగాలేదు రండి అని చెప్పి ఫోన్ చేశారు. గట్టిగా వీళ్ళు ఏమైంది ఏమైంది మా అమ్మాయికి ఏమైంది అని చెప్పి అడిగేసరికి, మీ అమ్మాయి తనను తానే అంతం చేసుకుంది అని చెప్పి చెప్పారు. యూట్యూబ్లో మనం కొన్ని పదాలు వాడలేమండి, అందుకని చెప్పి తనను తానే అంతం చేసుకుంది అన్న పదం వాడుతున్నాను. ఆ అనే అక్షరంతో ఒక పదం వస్తుంది, మీకు తెలుసు కదా. ఆ పదం నేను అన్నానంటే ఈ యూట్యూబ్లో రకరకాల సమస్యలు వస్తాయి, అందుకని కొన్ని పదాలు వాడాం. సో తనను తానే మీ అమ్మాయి అంతం చేసుకుంది అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పి ఇంక వీళ్ళు పాపం ఏంటో అర్థం కాక తల్లిదండ్రులు పరిగెత్తుకొని వెళితే తల్లిదండ్రులకు దాదాపు 5-6 గంటల వరకు ఆ గది లోపలికి అనుమతినివ్వలేదు. ఆ అమ్మాయిని వెళ్ళి చూసుకోవాలి కదా తల్లిదండ్రులు. ఫోన్ వచ్చిందేమో ఉదయం అండి తల్లిదండ్రులకు. వీళ్ళు లోపలికి వెళ్ళి చూడడానికి వీళ్ళకి అనుమతి లేదు, కొన్ని గంటల పాటు అక్కడే ఉంచారు. తర్వాత ఆ గది లోపల సెమినార్ హాల్ లోపల కొన్ని రిపేర్లు గట్రా అవన్నీ చేశారు, అవన్నీ కూడా బయటకు వచ్చాయి. ఎందుకు సెమినార్ హాల్లో అక్కడక్కడ రిపేర్లు చేయవలసినటువంటి అవసరం ఎందుకు వచ్చింది ఆలోచించండి. తర్వాత ఆ అమ్మాయి యొక్క శరీరంలో 150 ml వీర్యం అనేది లభించింది అన్నటువంటి రిపోర్ట్స్ అవన్నీ కూడా బయటకు వచ్చాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇలా ఉంది అని చెప్పి. కాదు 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 కాదు, 150 ml కాదు 150 mg అని చెప్పి కొంతమంది. అయ్యా ఒక విషయం గుర్తుపెట్టుకోండి అందరు, మనకు కూడా కామెంట్ సెక్షన్లో రాస్తున్నారు, ప్రపంచంలో ఎక్కడ కూడా అండి ఆ వీర్యాన్ని కొలిచేటప్పుడు అంటే ప్రతిదానికి ఒక మెజర్మెంట్ ఉంటుంది. మన రక్తానికి ఒక మెజర్మెంట్ ఉంటుంది, కొలెస్ట్రాల్కి ఒక మెజర్మెంట్ ఉంటుంది, లిపిడ్స్కి ఒక మెజర్మెంట్ ఉంటుంది కదా, రక్తానికి ఒక ప్రతి దానికి ఒక మెజర్మెంట్ ఉంటుంది, యూరిన్లో ఉండే రకరకాల కంటెంట్కి ఒక మెజర్మెంట్ ఉంటుంది. సో వీర్యానికి సంబంధించిన మెజర్మెంట్ అండి ఎక్కడైనా సరే ఎంఎల్లో ఉంటుంది, మిల్లీగ్రాముల్లో ఎవ్వరు కూడా కొలవరు. మీరు ఎక్కడైనా ఏ పెద్ద హాస్పిటల్లోనైనా సరే కనుక్కోండి, అంతెందుకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ అవన్నీ కూడా మీరు చూడండి, ఎంఎల్లో ఉంటుంది. అమెరికా, ఇండియా, యూరప్, ఆస్ట్రేలియా మీరు ఎక్కడైనా తీసుకోండి ఎంఎల్లో కొలుస్తారు, ఎంజీలో కొలవరు. సో మ్యాటర్ అది కాదు. మ్యాటర్ ఏమొచ్చిందంటే ఎంజీ ఎంజీ అని చెప్పి ఇచ్చారు కదా, ఆ తర్వాత పోలీసుల చేత మొన్న ఒక స్టేట్మెంట్ ఇప్పించారు. ఏమనంటే రకరకాలుగా మీడియాలో ఇది వచ్చింది, అది కాదు ఇది కాదు, ఆ అమ్మాయి యొక్క గర్భసంచి బరువు అది పోస్ట్ మార్టం రిపోర్ట్లో వాళ్ళు రాస్తే 150 mg అని చెప్పి, దాన్ని వీళ్ళు కొంతమంది 150 ml వీర్యం ఆమె శరీరంలో దొరికింది, అందుకే సామూహికంగా అఘాయిత్యం జరిగిండొచ్చు అని చెప్పి రకరకాలుగా ప్రచారం చేశారు మీడియాలో అని చెప్పి పోలీసుల నుంచి రకరకాల స్టేట్మెంట్లు ఇప్పిస్తూ కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వినేవాళ్ళందరూ ఎదవలు, నాలెడ్జ్ ఏమీ లేదు అని చెప్పి అనుకుంటున్నారా పశ్చిమ బెంగాల్ పోలీసులు కానీ, ఆ పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు కానీ? ఒరే నాయన, గర్భసంచి బరువు సాధారణంగా మహిళకు 60 గ్రాముల నుంచి 70 గ్రాముల వరకు ఉంటుంది. ఓకే, అంటే గర్భము ధరించనటువంటి ఒక సామాన్యమైన మహిళ యొక్క గర్భసంచి బరువు 60 నుంచి 70 గ్రాములు ఉంటుంది. రేరుగా కొంతమంది అంటే బాగా ఊబకాయం ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఈ జెనెటికల్గా ఉన్నటువంటి వాళ్ళు, చాలా రేరుగా ఉన్నటువంటి వాళ్ళు కొంచెం ఇంకా ఎక్కువగా ఉంటుంది, 80 గ్రాములు 90 గ్రాములు అట్లా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఏ మహిళ యొక్క గర్భసంచి బరువు 150 mg ఉండదండి, 150 మిల్లీగ్రాములు ఉంటుంది ఆ గర్భసంచి బరువు. 150 మిల్లీగ్రాములు ఉంటే ఒక బిడ్డను మోయగలిగేటటువంటి సామర్థ్యం ఉంటుంది ఆ గర్భసంచికి? ఉండదు. అంత చిన్న గర్భసంచి ఉండదు. సో అబద్ధాలు చెప్పాలని ఎంత ఎక్కువ ప్రయత్నం చేస్తే అంత ఎక్కువ దొరుకుతారండి. Okay, come back to another point. ఒకసారి ఎవరైనా సరే అండి గమనిస్తే ఆ అమ్మాయి పడినటువంటి తీరు, ఆ అమ్మాయి యొక్క ముక్కులో నుంచి, నోట్లో నుంచి, చెవుల్లో నుంచి రక్తం వచ్చినటువంటి పరిస్థితి, మెడ ఎముక ఇట్లా వెనక్కి విరిచేసి, కాళ్ళు చేతులు ఇట్లా విరిచేసి, అంత దారుణంగా అంత భయానకంగా ఆ మరణాన్ని కనుక చూస్తే ఎవరు చూసినా సరే అది డెఫినెట్గా తనను తాను అంతం చేసుకోవడం కాదు, ఆమె మీద అఘాయిత్యం జరిగింది, ఎవరో ఆమెను పొట్టన పెట్టుకున్నారనేది అర్థమవుతుందని చెప్పాం మనం ఇంతకుముందే. దాంతోపాటు ఇక్కడ ఇంకో అంశం ఏం అర్థం కావాలంటే, ఆల్రెడీ ఈమెతో పాటు మరికొంతమంది అమ్మాయిలకు, అదే హాస్పిటల్లో చదువుతున్నటువంటి అమ్మాయిలకు ఏమన్నా హాస్పిటల్కు సంబంధించిన సీక్రెట్స్ ఏమన్నా తెలిసాయా? ఆ కాలేజీకి సంబంధించిన సీక్రెట్స్ ఏమన్నా తెలిసాయా? కాలేజీ అంటే మెడికల్ కాలేజీకి సంబంధించిన సీక్రెట్స్ అని అంటే చాలా చాలా ఉంటాయండి. నాకు పాతది ఒకటి విక్రమ్ సినిమా గుర్తొస్తుంది. సినిమా పేరు నాకు గుర్తు రావట్లేదండి. విక్రమ్ ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. ఆ అమ్మాయి ఆ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తూ ఉంటుంది. పాతది తమిళ సినిమా, తర్వాత తెలుగులో కూడా ఉంటుంది. ఆ హాస్పిటల్లో జరిగేటటువంటి దందాలు, అక్కడ జరిగేటటువంటి దారుణాలు ఆ అమ్మాయి బయట పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఆ అమ్మాయిని చాలా దారుణంగా లేపేస్తారు. అటువంటివి మనం కొన్ని సంఘటనలు మనం చదవచ్చు, వినొచ్చు. సినిమాలలో కొంతమంది పెట్టే ప్రయత్నం చేశారు దర్శకులు, హాస్పిటల్ పేర్లు అవన్నీ చెప్పకుండా రియల్ ఇన్సిడెంట్స్ తీసుకొని పెట్టే ప్రయత్నం చేశారు కొంతమంది. ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో ఇక్కడ కూడా ఈ హాస్పిటల్ అండ్ కాలేజీ యాజమాన్యానికి సంబంధించి ఏమన్నా ఉన్నాయా అంటే మానవ అవయవాల అక్రమ రవాణా లాంటివి కానీ, మందులు కొన్ని కంపెనీల నుంచి తక్కువ ధరకు మందులు కొనుక్కొని వచ్చి, అంటే సమస్యలున్నా సరే అటువంటి మందులను ఏమన్నా అక్కడ ఉపయోగించడాలు కానీ, 2017లో కూడా ఒక సినిమా వచ్చింది, ఈ ఐవీఎఫ్లకు సంబంధించినటువంటి ఆ దందాలు ఇవన్నీ చేస్తూ ఉంటుందన్నమాట ఒక హాస్పిటల్లో. అటువంటి సినిమా కూడా ఒకటి వచ్చింది, తమిళ సినిమా. అంటే ఇటువంటి దందాలు ఏమన్నా, లోపల ఉన్నటువంటి దందాలు ఏమన్నా తెలిసి కొంతమంది అమ్మాయిలకు, అంటే ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నటువంటి అమ్మాయిలకు ఏమన్నా తెలిసి బయటకు వస్తాయి అని చెప్పి బయట పెడతారేమో అని చెప్పి అనుమానించి మిగతా వాళ్ళందరినీ కూడా ఎవరెవరైతే ఆ లోపల హాస్పిటల్లో జరిగే వ్యవహారాలు తెలుసుకొని బయట పెట్టే అవకాశం ఉంది అని చెప్పి అనుకున్నారు, అందులో ఒక అమ్మాయిని వీళ్ళు లోపల వాళ్ళు ఎవరైనా సెలెక్ట్ చేసుకొని పొట్టన పెట్టుకొని, ఇంత దారుణంగా పొట్టన పెట్టుకొని మిగతా అమ్మాయిలందరికీ కూడా ఒక ఇండైరెక్ట్ వార్నింగ్ లాంటిది ఏమైనా ఇచ్చే ప్రయత్నం చేశారా? హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఆ పెద్దలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కావచ్చు. తర్వాత అసలు ఆ అమ్మాయి శరీరాన్ని అక్కడ అంత దారుణంగా పడి ఉంది ఆ అమ్మాయి శరీరము, అది చూసి మీ అమ్మాయి తనను తానే అంతం చేసుకుందండి అని చెప్పి అసిస్టెంట్ చేత ఫోన్ చేయించాడండి ప్రిన్సిపల్. అర్థం కావట్లేదు అక్కడే మనకు. అంటే ఆ ప్రిన్సిపాల్ అక్కడ ఉన్నటువంటి కొంతమంది అది హత్య కాదు, ఆ అమ్మాయే తనను తాను అంతం చేసుకుంది అని చెప్పి చిత్రీకరించే ప్రయత్నం చేశారు. చిత్రీకరించే ప్రయత్నం చేశారంటేనే మనకు అర్థమైపోతోంది అక్కడ ఏదో దాల్ మే కుచ్ కాలా హై, చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. తర్వాత అఘాయిత్యం ఎక్కడైతే జరిగిందో ఆ స్థలంలో రిపేర్స్ చేశారండి, అది కూడా బయటకు వచ్చింది. అంటే సాక్ష్యాధారాలు లేకుండా ఏదో మాయం చేసే ప్రయత్నం చేయడం. తర్వాత 3 రోజుల క్రితం మనం మాట్లాడుకున్నాం, హైకోర్టు కూడా సీరియస్ అయింది. ఏం చేశారు? తృణమూల్ కాంగ్రెస్ కార్యకర్తలు మామూలుగా నిరసనలు తెలియజేస్తున్నాము, ధర్నాలు చేస్తున్నాము, ఉద్యమం చేస్తున్నాము అన్న పేరు మీద కొంతమంది కాదు చాలామంది, వేల మంది, హైకోర్టు ఇచ్చినటువంటి ఆ లెక్కల ప్రకారం అయితే 7,000 మంది అండి హాస్పిటల్ మీద వచ్చి పడ్డారు. నిరసనకారుల పేరు మీద వచ్చి హాస్పిటల్ మీద 7,000 మంది పడి లోపలికి వచ్చి హాస్పిటల్లో ఉండే ఫర్నిచర్ను ధ్వంసం చేస్తూ మెల్లిమెల్లిగా ఒక్కొక్క గదిలోకి వెళ్ళి హాస్పిటల్లో ఉండే ఎక్విప్మెంట్ను ధ్వంసం చేస్తూ ఏదో చేస్తూ అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాధారాలను ధ్వంసం చేసే ప్రయత్నం చేయడం. ప్రయత్నం ఏంటి, ధ్వంసం చేశారేమో కూడా, ధ్వంసం చేసేసి వెళ్ళిపోయి ఉంటారు. 7,000 మంది వచ్చి పడ్డారంటే అందులో ఏ ఏ పెద్దలకు సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరిని కాపాడడానికి, ఎవరెవరిని గుండాలను లోపలికి పంపించి ఏమేమి సాక్ష్యాలు ధ్వంసం చేశారో అర్థం కానటువంటి పరిస్థితి. అంటే మమతా బెనర్జీ సర్కార్ ఏ విధంగా ఉందో ఆలోచించండి. ఎంత దారుణమైన పరిస్థితుల లోపలికి పశ్చిమ బెంగాల్ను తీసుకెళ్లిందో ఆలోచించండి. అసలు ఈ రెస్పాన్సిబిలిటీ అండి ముఖ్యమంత్రి రెస్పాన్సిబిలిటీ అవుతుంది లా అండ్ ఆర్డర్ అన్నది. మనకు కొంతమంది కామెంట్ సెక్షన్లో రాస్తున్నారు భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది అని చెప్పి పాపం మన తెలుగు వాళ్ళలో కొంతమంది మహానుభావులు ప్రశ్నిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ అయినా ఏం చేస్తుందండి, ఎవరైనా ఏం చేస్తారు వేరే పార్టీల వాళ్ళు. నువ్వు ఖండించాలి, నిరసన తెలియజేయాలి, డెఫినెట్గా అది చేయాలి వేరే పార్టీలు. అది కూడా చేయకపోతే ఇక దారుణం. భారతీయ జనతా పార్టీ ఆ పని చేసింది అక్కడ పశ్చిమ బెంగాల్లో. బట్ లా అండ్ ఆర్డర్ అనేది ముఖ్యమంత్రి చేతుల్లో ఉంటుంది, మమతా బెనర్జీ చేతుల్లో ఉంటుంది. సో మొత్తం అండి ఇవన్నీ కూడా బయటకు రావాల్సిందే. అసలు ఆ హాస్పిటల్ ప్రిన్సిపాల్ అండి, వాడి మీద చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ హాస్పిటల్ ప్రిన్సిపాల్ చేత నిన్న చెప్పాను నేను మీకు, రిజైన్ చేయించింది మమతా బెనర్జీ. వాయమ్మో నిరసనకారులు స్టూడెంట్స్ గోలగోల చేస్తున్నారు, కంటి తుడుపు చర్య ఏదో చేయాలని చెప్పి ఆయన చేత రిజైన్ చేయించి వితిన్ 12 అవర్స్ అదే కలకత్తాలోని మరో పెద్ద ప్రభుత్వ కళాశాలకు ఆయనను ప్రిన్సిపాల్గా పంపించింది. హైకోర్టు క్వశ్చన్ చేసింది, అసలు అట్లెట్లా పంపిస్తావు నువ్వు, వీడి హాస్పిటల్ లోపల అంత పెద్ద భయంకరమైన నేరం జరిగితే వీడి చేత రాజీనామా చేయించి ఇమ్మీడియట్గా వేరే కాలేజ్కి ఎట్లా పంపించావు వీడిని అని చెప్పి క్వశ్చన్ చేస్తూ ఫస్ట్ వీడిని లాంగ్ లీవ్ పెట్టమని చెప్పు, వాడు లాంగ్ లీవ్లో ఉండాలి, ఏ కాలేజీలో కూడా ప్రిన్సిపాల్గా ఉండడానికి వీడు అనర్హుడు. ఇప్పుడు ఫస్ట్ వీడి మీద ఇంట్రాగేషన్ జరగాలి, ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఇన్వెస్టిగేషన్కి వీడు సహకరించాలి, సిబిఐ చేసే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి వీడు అని చెప్పి పశ్చిమ బెంగాల్ హైకోర్టు మందలించిందండి. అసలు వాణ్ణి పట్టుకొని ఆ ప్రిన్సిపాల్ గారిని తోముడు తోమితే మొత్తం గడగడ గడగడగడ మొత్తం కక్కుతాడు, విషయాలన్నీ బయటకు వస్తాయి. సిబిఐ వాళ్ళు ఆ పని చెయ్యాలి. కాకపోతే సిబిఐ దగ్గర ఏంటంటే కొట్టకుండా ఇరికించి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ రికార్డ్ చేస్తూ వాళ్ళ పందా అంతా డిఫరెంట్గా ఉంటుంది. సిబిఐది కొట్టడాలు ఇవన్నీ ఉండవు. బట్ వాడి నుంచి అండి మొత్తం నిజాన్ని కక్కించే ప్రయత్నం చేయాలి వాడు. అసలు ఆ హాస్పిటల్లో చాలా చోట్ల రిపేర్ చేయించడం, అఘాయిత్యం జరిగినటువంటి స్థలంలో రిపేర్లు చేయించాలి అని చెప్పి అఘాయిత్యం జరిగిన తర్వాత ఎవడు చేయించాడు చెప్పండి? కూలీలు ఎవరంతకు వాళ్ళు వచ్చి లోపలికి వచ్చి చేయరు కదా. ఎవరో వాళ్ళకు ఆర్డర్ వేశారు, ఎవరో వాళ్ళకు డబ్బులు ఇచ్చారు రిపేర్ చేయండి అని చెప్పి. ఎవరు ఆ పనికి పురమాయించింది? చాలా విషయాలు బయటకు వస్తాయి. అలాగే 7,000 మంది హాస్పిటల్ మీద వచ్చి పడ్డారంటే హైకోర్టు అడిగింది, అసలు ఎట్లొచ్చారు వీళ్ళు, పోలీసులు ఏం చేస్తున్నారు అని చెప్పి. అసలు ఆ 7,000 మంది ఒక దగ్గర గ్యాదర్ అవ్వాలంటే ఏదో ఒక రకంగా ఒక స్టిమ్యులేటింగ్ పాయింట్ అనేది ఉండాలి. అంటే సోషల్ మీడియా నుంచి ఏమైనా వచ్చి గ్యాదర్ అయ్యారా, గ్యాదర్ అవ్వాలి వచ్చి హాస్పిటల్ మీద పడాలని చెప్పి ఎవరైనా చెప్పారా, వాళ్ళని నడిపించిన నాయకుడు ఎవరు, వాళ్ళకి ఎక్కడి నుంచి ఆర్డర్స్ వచ్చాయనేది కనుక్కోవాలి. చాలా ఈజీ అండి. అందులో ఇప్పుడు వీడియోలలో అక్కడక్కడ రికార్డ్ అయ్యి ఉంటారు కదా, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు ఏంటనేది. ఒక్కొక్కరిని పట్టుకొని నీకెవడు చెప్పాడు, నీకెవడు చెప్పాడు, పట్టుకొని తోమితే ఎవడు వాళ్ళకి ఆర్డర్ వేసాడు, ఎక్కడి నుంచి వచ్చాయి ఆర్డర్స్, హాస్పిటల్ ధ్వంసం చేయాలి అన్నది బయటికి వస్తుంది. అసలండి పోలీసులు నిజంగా న్యాయంగా డ్యూటీ చేస్తే సిబిఐ రావాల్సిన అవసరమే లేదు. మమతా బెనర్జీ అసలు సరిగ్గా పని చేయలేదు, అందుకనే ఈ కేసు గురించి తీవ్రంగా మాట్లాడాల్సి వస్తుంది. 36 గంటలు డ్యూటీ చేసినటువంటి ఒక లేడీ డాక్టర్ను వీళ్ళు పొట్టన పెట్టుకున్నారంటే ఎన్ని దందాలున్నాయో ఆ హాస్పిటల్లో, కాలేజీలో, ఆ తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళవి, మమతా బెనర్జీవి. ఆలోచించండి ఒకసారి. అదే విషయం. ధన్యవాదాలు.